హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. మనకైతే సమ్మర్ అనేది వచ్చేసింది కదండి. సమ్మర్ అంటేనే మనకి గుర్తొచ్చేది పికిల్స్ కదా. పికిల్స్లో చాలా ఈజీ అండ్ టేస్టీ పికిల్ వచ్చేసి టొమాటో పికిల్ కదా. అదైతే ఇవాళ నేను చేస్తున్నాను అనమాట. టొమాటో పికిల్లో 2 ప్రాసెస్ అనేది ఉంటుంది కదా. ఒకటి వచ్చేసి బాగా టొమాటోస్ ఎండలో ఎండాలి కదా, అదొకటి. ఇంకోటి వచ్చేసి నార్మల్గా బాయిల్ చేసుకొని చేసేది. నేనైతే సెకండ్ ప్రాసెస్ని తీసుకున్నాను అనమాట. ఈజీగా అయిపోతుంది కాబట్టి, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. నేను దీనికి 1.5 కిలో టొమాటోస్ తీసుకున్నాను అనమాట. బాగా వాష్ చేసి నీట్గా తేమ లేకుండా తుడిచి పెట్టుకున్నాను అనమాట. ఇవి చిన్న చిన్న ముక్కలుగా ఇలాగా కట్ చేసుకున్నాను. 1.5 కిలో టొమాటోస్కి నేనైతే 100 గ్రామ్స్ చింతపండు, 100 గ్రామ్స్ వచ్చేసి red chilli powder, 100 grams salt కూడా తీసుకున్నాను అనమాట. పక్కన ఒక బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే స్టార్టింగ్లో కొంచెమే వేసుకున్నాను. నేనైతే గ్రౌండ్నట్ ఆయిల్ అయితే యూజ్ చేశాను అనమాట. పికిల్స్కి ఇట్లా నట్స్ ఆయిల్ అయితేనే చాలా బాగుంటుంది కదా. తర్వాత టొమాటోస్ వేసుకొని అందులోనే మనకు పీచులు అవి లేకుండా చింతపండు కూడా వేసేసుకోవాలన్నమాట. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కాసేపు లిడ్ పెట్టేసి బాయిల్ అవ్వనివ్వాలి బాగా. వాటర్ అనేది పైకి వస్తుందన్నమాట. చూడండి, వాటర్ అనేది పైకి వచ్చింది కదా. ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ చింతపండు మనం పైన వేసాం కదా, అదంతా బాగా మిక్స్ చేస్తే లోపలికి అనేది వెళ్ళి బాగా సాఫ్ట్గా అయిపోతుంది చింతపండు. అలాగనే టొమాటో కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇంకా ఇందులో వాటర్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. చాలా సాఫ్ట్. కాసేపు మళ్ళీ లిడ్ అనేది క్లోజ్ చేసి బాగా కుక్ అవ్వనివ్వాలన్నమాట. టొమాటోస్ చింతపండు బాగా సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. చాలా సాఫ్ట్గా వస్తాయి. చూడండి, మొత్తం వాటర్ అన్నీ పైకి వచ్చేసాయి కదా. ఇలా వచ్చినప్పుడు మనం ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి ఇందులోనే మనము 100 గ్రామ్స్ చిల్లీ పౌడర్ అయితే తీసుకున్నాం కదా, అది వేసుకోవాలన్నమాట. చాలామంది చిల్లీ పౌడర్ అనేది మొత్తం గ్రైండ్ చేసుకునేటప్పుడు వేసుకుంటారు. నేనైతే ఇలాగ బాయిల్ అయ్యేటప్పుడే వేసుకుంటాను అనమాట చిల్లీ పౌడరు, సాల్ట్. ఎందుకంటే ఆ పచ్చి వాసన, మిరపొడిలో ఉండే పచ్చి వాసన అనేది ఉండదన్నమాట. ఒక 5 మినిట్స్ బాయిల్ చేస్తాను ఇలానే పెట్టి. ఇలాగ అయిన తర్వాత ఈ పికిల్ అంతా బాగా మెత్తగా అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి దీన్ని బాగా చల్లార్చాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి తీసుకునేసి ఇందులోనే ఒక టీ స్పూన్ వచ్చేసి పసుపు, ఒక టేబుల్ స్పూన్ మెంతి పౌడరు, 2 టేబుల్ స్పూన్ ఆవపిండి వేసుకోవాలి. మెంతులు ఆవాలు దోరగా రోస్ట్ చేసినవే పౌడర్ చేసుకోవాలన్నమాట, లేదంటే చేదు ఉంటుంది. తర్వాత నేనైతే ఎందులో అయితే టొమాటోస్ని బాయిల్ చేశాను ఆ బాండీలోనే నేనైతే ఆయిల్ వేసుకొని పోపు వేసుకోవడానికి చేస్తున్నాను అనమాట. అది మిక్సీలో వేసి బాగా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పికిల్ని ఇంకా పోపు పెట్టుకోవాలన్నమాట. ఇందులో ఉద్దిపప్పు ఆవాలు, గార్లిక్, అలాగనే కరివేపాకు, తర్వాత వచ్చేసి 3 నుంచి 4 ఎండుమిరపకాయలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. దోరగా ఫ్రై చేసుకోవాలి. చాలామంది వచ్చేసి ఫ్రై ఇది తిరగబాతుని ఆఫ్ చేస్తారనమాట. ఆఫ్ చేసిన తర్వాత పికిల్ వేస్తారు. నేనైతే పోపులోనే వేసేస్తానన్నమాట. వేసి కాసేపు బాయిల్ కుక్ చేస్తానన్నమాట. ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేస్తాను ఇందులోనే. అప్పుడైతేనే టేస్ట్ చాలా బాగుంటుంది, కొంచెం ఎక్కువ రోజులు కూడా వస్తుంది. నేను పెట్టిన పికిల్ వచ్చేసి 3 మంత్స్, మినిమం 3 మంత్స్ అయితే వస్తుంది. <laughs> తర్వాత అయిపోతుంది అనుకోండి. సో 3 మంత్స్ అయితే కంపల్సరీ వస్తుంది. చూడండి, ఇలాగ ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ, టేస్టీ అనమాట, టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలాగ ఒక ఎయిర్ టైట్ కంటైనర్ తీసుకొని అందులో అయితే నేను స్టోర్ చేసుకున్నాను. 1.5 కిలో టొమాటోస్కి 1 కేజీ అనమాట ఈ బాటిల్. చూడండి, హాఫ్ కూడా రాదనమాట. చాలా అంటే చాలా ఈజీ అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. మనం పిల్లలు ఉంటే కనుక కొంచెము మిరప్పొడి అవి తక్కువ వేసుకుంటే చాలా అంటే చాలా బాగా వస్తుంది. Thank you for watching my channel.